టీమిండియాలో ఇప్పుడు ఏ క్షణాన ఏ క్రికెటర్ గుడ్ బై చెప్పేస్తాడో క్రికెట్ ఫార్మాట్ కన్న విషయం పైన అస్సలు క్లారిటీ ఉండటం లేదు. ఫస్ట్ అశ్విన్, ఆ తర్వాత రోహిత్, కోహ్లీలో ఇద్దరు, అంటే ఏకంగా ముగ్గురు దిగ్గజ ఆటగాళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు గుడ్ బై చెప్పేశారు. అటు టీ20కి చెప్పారు. అంటే అశ్విన్ అయితే 3 ఫార్మాట్లకి టోటల్ రిటైర్మెంట్ ఇచ్చాడు. కానీ విరాట్ కోహ్లీ, రోహిత్ మాత్రం ఫ్యాన్స్ని ఉద్దేశించి ఫస్ట్ టీ20, ఆ తర్వాత వన్ డే, ఆ తర్వాత టెస్ట్, ఇప్పుడు వన్ డేకి కూడా వాళ్ళు గుడ్ బై చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఇటీవల కాలంలో 20 ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉన్న క్రికెటర్ చటేశ్వర్ పుజారా సైతం అన్ని ఫార్మాట్ నుంచి రిటైర్ కావడం ద్వారా తన కెరియర్ ముగించాడు. పుజారా భావోద్వేగంతో తన అభిమానులకు వీడ్కోలు పలికాడు. అయితే ఎప్పుడైతే పుజారా రిటైర్మెంట్ ప్రకటించాడో అదే బాటలో రహస్యంగా, అంటే బ్యాక్ ఛానల్స్ ద్వారా BCCI వాళ్ళని కొద్దిగా ప్రెషర్ తీసుకురావడం వల్ల కానీ, లేకపోతే వాళ్ళకి అవకాశాలు ఇవ్వకపోవటం వల్లనైతేనేమో కానీ కొంతమంది ఆటగాళ్ళు ఇక రిటైర్మెంట్ ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళలో ఫస్ట్ ఆటగాడు రహానే. పుజారాతో పాటు సహచర బ్యాట్స్మెన్ అజింక్య రహానే. అసలు వీళ్ళిద్దరిది క్రేజీ కాంబినేషన్. 2011లో ఇంగ్లాండ్పై అరంగేట్రం చేసిన రహానే ఇప్పటివరకు 85 టెస్టులు, 90 వన్డేలు, 20 టీ20 మ్యాచ్లు ఆడాడు. జూలై 2023లో వెస్టిండీస్తో టెస్ట్ మ్యాచ్ ఆడాడు. అదే తన చివరి టెస్ట్ మ్యాచ్. 37 ఏళ్ల వయసులో అతను టీమిండియాకు తిరిగి వచ్చే అవకాశాలు ఆల్మోస్ట్ లేనట్టే. సో అతను కూడా త్వరలోనే కెరియర్కు గుడ్ బై చెప్పేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక తన తర్వాత షమి. టీమిండియా అత్యంత విజయవంతమైన ఫాస్ట్ బౌలర్లో ఒకరిగా పేరుగాంచిన వాడు షమి. 64 టెస్టులు, 108 వన్డేలు, 25 టీ20లు ఆడాడు. అతను చివరిసారిగా జూన్ 2023లో టెస్ట్ క్రికెట్ ఆడాడు. ఫిట్నెస్ సమస్యల కారణంగా ఇంగ్లాండ్తో జరిగిన కీలకమైన టెస్ట్ సిరీస్కి దూరంగా ఉన్నాడు. సో 34 ఏళ్ల వయసులో తన కెరియర్ కొనసాగించడం, అందులో బౌలర్గా కొనసాగించడం ఇంకాస్త కష్టమని చెప్పుకోవాలి. ఇక తర్వాత ఆటగాడు భువనేశ్వర్ కుమార్. స్వింగ్, డెత్ ఓవర్లకు ప్రసిద్ధి చెందిన భువనేశ్వర్ కుమార్ చాలా కాలంగా భారత జట్టుకు దూరంగా ఉన్నాడు. 2012లో అరంగేట్రం చేసిన భువి 21 టెస్టులు, 121 వన్డేలు, 87 టీ20 మ్యాచ్లు ఆడాడు. అతని చివరి టెస్ట్ జనవరి 2018లో జరిగింది. ఇక చివరి టీ20 అయితే 3 ఏళ్ల క్రితం 2022 నవంబర్లో జరిగింది. 34 ఏళ్ల భువిని ఇంక మళ్ళీ తిరిగి తీసుకురారు. ఎందుకంటే ఇంత గ్యాప్ వచ్చేసింది అంటే ఖచ్చితంగా కావాలనే చేశారన్న విషయం మనకు అర్థమవుతుంది. ఇక వెటర్నరీ పేసర్ ఉమేష్ యాదవ్ కూడా కెరియర్ ముగింపు దశకు చేరుకున్నాడు. అతను భారతదేశం తరఫున 57 టెస్టులు, 75 వన్డేలు, 9 టీ20 మ్యాచ్లు ఆడాడు. ఉమేష్ జూన్ 2023 WTC ఫైనల్లో తన చివరి మ్యాచ్ ఆడగా అతని చివరి వైట్ బాల్ మ్యాచ్ అక్టోబర్ 2022లో జరిగింది.
మళ్ళీ ఇప్పుడు తను ఇంత కాంపిటీషన్లో ఇంతమంది యువ బౌలర్ల మధ్య ఉమేష్ని తీసుకుంటారన్న ఆశ కానీ, కనీసం అట్లీస్ట్ ఒక హోప్ కానీ కూడా లేదు. అయితే ఇక ఇషాంత్ శర్మ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తను చాలా రోజులైంది వైట్ చివరిసారిగా 2021లో ఆడాడు, అంటే 4 ఇయర్స్ గ్యాప్ వచ్చింది. ఈవెన్ ఐపీఎల్లో కూడా తను ఏమంత యాక్టివ్గా లేడు కాబట్టి ఆల్మోస్ట్ తను ఇంకా క్రికెట్ కెరియర్కు గుడ్ బై చెప్పాల్సిన టైం అయితే వచ్చింది. ఇలాగా సీనియర్ ఆటగాళ్ళు ఇక పొమ్మని లేక పొగబెట్టడం అన్నట్టుగానే వీళ్ళ పరిస్థితి ఉంటుంది. అయితే ఒక పక్కన ఐపీఎల్ స్టార్స్ వస్తున్నారు, మరొక పక్కన టోర్నమెంట్లు తగ్గిపోయాయి, ఇంకొక పక్కన బెంచ్కి ఎక్కువైపోయిన వాళ్ళు ఉన్నారు. సో ఈ క్రమంలో సీనియర్లు ఉద్వాసం పలకాల్సింది.